Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, బ్లింకిట్ వేర్హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. హైదరాబాద్ లొకేషన్స్లో, ఆల్ ఓవర్ లొకేషన్స్లో ఈ జాబ్ ఓపెనింగ్స్ అనేది రావడం జరిగింది. ప్రజెంట్ ఏ లొకేషన్స్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి, అలాగే ఇందులో చేయవలసిన వర్క్ ఏముంటుంది, అలాగే మీకు బేసిక్ సాలరీ ఎంత ఉంటుంది, అలాగే ఎవరు ఎలిజిబుల్ ఉంటారు అనేది చూసుకుంటే, ఒకసారి బ్లింకిట్ నుంచి వచ్చిన ఈ డీటెయిల్స్ చూసుకుంటే, కంపెనీ వచ్చేసి Blinkit. We are hiring above location, అంటే ప్రజెంట్ లొకేషన్స్ నేను చివరిలో మెన్షన్ చేస్తాను. మీరు చేయవలసిన వర్క్ వచ్చేసి పిక్కర్స్ అండ్ ప్యాకర్స్. కావాల్సిన వారు మేల్స్ అండ్ ఫిమేల్స్ ఇద్దరికీ అవకాశాలు ఉన్నాయి. అలాగే 18+ ఏజ్ నుంచి అలాగే 30 ఇయర్స్ వరకు తీసుకోవడం జరుగుతుంది అనేది ఇందులో మెన్షన్ చేశారు. అలాగే qualification 10th class, intermediate, degree చదువుకున్న వాళ్ళు అర్హులండి. సాలరీ విషయానికి వస్తే ఇందులో ₹14,300 నెట్ సాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందులో మీరు వర్క్ చేయవలసిన వర్క్ వచ్చేసి 26 డేస్ వర్క్ చేయాల్సి ఉంటుంది. పిఎఫ్, ఈఎస్ఐ అన్నీ కట్ అయ్యి మీకు 14,300 వస్తుంది. అలాగే 2000 travel allowances based on location, అంటే మీ లొకేషన్స్ నుంచి వచ్చే దాన్ని బట్టి మీకు 2000 వరకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే 2000 ప్లస్ అకామిడేషన్ బోనస్, మీకు అకామిడేషన్ బోనస్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఫర్ నాన్ లోకల్స్ మాత్రమే. ఇక్కడ లోకల్ వారికి కాకుండా ఏపీ అండ్ తెలంగాణ జిల్లాల వారిగా వచ్చిన వారికి ఈ 2000 అకామిడేషన్ బోనస్ అనేది కంపెనీ వారు చెల్లించడం జరుగుతుంది. అలాగే ప్లస్ 15,000 నైట్ షిఫ్ట్ అలవెన్సెస్, ఇవి కూడా మీకు వర్తిస్తాయి. ఖచ్చితంగాను ఇది జెన్యున్గానే ఉంటుంది కాబట్టి మీరు అప్ టు నైట్ షిఫ్ట్, అలాగే up to 5,000 incentives based on performance, అంటే మీరు చేసిన వర్కింగ్ బట్టి. ఇందులో బ్లింకిట్లో మెయిన్గా గ్రాసరీ ఐటమ్స్ ఉంటాయి. ప్రజెంట్ ఉన్న ఇప్పుడు వచ్చే దసరాకి ఈ రిక్వైర్మెంట్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఎవరైతే మంచి పర్ఫార్మెన్స్ చేసుకొని ఇందులో చేస్తూ ఉంటే వాళ్ళకి పర్ఫార్మెన్స్ బోనస్ కింద 5,000 అనేది ఎర్న్ చేసుకోవచ్చు ఖచ్చితంగాను. టోటల్గా మీరు ఇందులో ఈజీగా 16,300 నుంచి 25,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా బ్లింకిట్లో ఇది సాధ్యమవుతుంది. మీరు హైదరాబాద్కి వచ్చి 20,000 ఎర్న్ చేసుకునే వారికి మంచి అవకాశం అండి. ఖచ్చితంగా ఈ బ్లింకిట్ అనేది వేర్ హౌస్ అనేది హైదరాబాద్ ఆల్ ఓవర్ లొకేషన్స్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మంచిగా వినియోగించుకోండి. షిఫ్ట్ విషయానికి వస్తే మీరు చేయవలసిన సమయాలు ఏబిసి షిఫ్ట్ ఉంటాయి. ఏ షిఫ్ట్ అనేది మార్నింగ్ షిఫ్ట్ 7 AM నుంచి 4 PM వరకు ఉంటుంది. అలాగే ఆఫ్టర్నూన్ బి షిఫ్ట్ అనేది 1:30 నుంచి నైట్ 10:30 వరకు ఉంటుందండి. అలాగే సి షిఫ్ట్ అనేది నైట్ షిఫ్ట్, నైట్ 10 నుంచి మార్నింగ్ 7 వరకు ఈ షిఫ్ట్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ షిఫ్ట్లో మీరు వర్క్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. నైట్ షిఫ్ట్ అలవెన్స్ అనేది 1500 అనేది మీకు ఎర్న్ చేసుకోవచ్చు. దీని విషయానికి వస్తే నైట్ షిఫ్ట్ అనేది ఓన్లీ మేల్స్కి మాత్రమే ఉంటుంది. Day and morning and afternoon షిఫ్ట్లు అనేది ఫీమేల్స్కి ఉంటాయి. అంటే మేల్స్ చేస్తారు, ఫీమేల్స్ చేస్తారు. కానీ మీకు వచ్చేసి నైట్ షిఫ్ట్ మాత్రం ఖచ్చితంగా మేల్స్ మాత్రం చేయవలసి ఉంటుంది. ఓకేనా? మీరు దానికి సిద్ధమై ఉండి ఖచ్చితంగా వస్తా అనుకుంటే రావచ్చు. అలాగే మీకు కావాల్సిన documents resume, Aadhaar card, bank account details, అలాగే SSC memo, PAN card details తీసుకురావాల్సి ఉంటుందండి. మీకు మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ మీ ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అలాగే హెచ్ఆర్ వాళ్ళకి ఈ రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, పూర్తిగా చూడండి వీడియో. మీకు ఏ ఏ లొకేషన్స్లో ఎక్కడెక్కడ అవైలబుల్గా ఉన్నాయి ఒకసారి చూసుకుంటే హైదరాబాద్ ఫైనాన్షియల్ డిస్టిక్, హైదరాబాద్లోని ఫైనాన్షియల్ డిస్టిక్లో వేకెన్సీ ఉంది. అలాగే హైదరాబాద్ హఫీజ్పేట్ super store Hyderabad, Lanco Hills, Chaitanyapuri colony, super store Hyderabad, Nallagandla, super store Hyderabad Filmnagar, Hyderabad Bachupally, Hyderabad Masjid Banda, super store Hyderabad Toli Chowki, Hyderabad Kavuri Hills, Hyderabad Ramanthapur, Banjara Hills, అలాగే సైనిక్పురి, సోమాజిగూడ, గచ్చిబౌలి, కోకాపేట్, సైనిక్పేట్, బంజారా హిల్స్, అల్కాపూర్ కాలనీ, మూసాపేట్, Secunderabad Marredpally, Kompally location, Sun City Bandlaguda, Pragathi Nagar KPHB colony, Padmarao Nagar Secunderabad, Malkajgiri, Himayat Sagar, Himayat Nagar, Dammaiguda, Erragadda location, Bowenpally location, అలాగే కొండాపూర్ లొకేషన్స్లో కూడా ఈ వేకెన్సీ అనేది మనకి ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. హైదరాబాద్కి వచ్చి 100% మీరు జాబ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మన దాంట్లో వేకెన్సీ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మీరు వచ్చి హైదరాబాద్లో ఖచ్చితంగా జాబ్ చేయాలి అనుకుంటే రావచ్చు. AP and Telangana males and ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ మీకు సాలరీ కూడా 16,000 నుండి 25,000 వరకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు సంబంధిత కావాల్సిన డాక్యుమెంట్స్ తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే మీరు ఎక్కడైతే హైదరాబాద్లో స్టే చేస్తున్నారో మీరు హెచ్ఆర్ వాళ్ళకి తెలియజేసి ఉంటుంది. హెచ్ఆర్ వాళ్ళు మీకు సంబంధించి దగ్గరలో లొకేషన్లో మీకు ఈ వేకెన్సీకి సంబంధించి డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. ప్రజెంటు హైదరాబాద్లో మీరు జాబ్ చేయాలనుకుంటే వెంటనే జాయినింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఏపీ అండ్ తెలంగాణ నుంచి వచ్చేవారికి ఈ అవకాశం ఉంటుంది. మీకు అలాగే అన్ని అలవెన్సెస్ అనేది కూడా కంపెనీ వారు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే హెచ్ఆర్ వాళ్ళకి నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, అలాగే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను కాబట్టి ఒకసారి సంప్రదించండి. నో ప్రాబ్లం, అడిగి తెలుసుకుంటే బెటర్ కాబట్టి మీకు నచ్చితేనే వచ్చి జాయిన్ కావచ్చు, నచ్చకపోతే పర్లేదండి. ఓకేనా ఫ్రెండ్స్, జెన్యున్గా ఉంటుంది జాబు. జెన్యున్ వీడియోస్ మాత్రమే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి గమనించగలరు. కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నో ప్రాబ్లం. మీకు ఎలాంటి జాబ్స్ కావాలి, ఎలాంటి జాబ్స్ కోసం చూస్తున్నారు, ఖచ్చితంగా నేను మీకు సంబంధించి మీ క్వాలిఫికేషన్ సంబంధించి ఎలాంటి జాబ్స్ కోసమైనా కంపల్సరీ నేను మీకు సంబంధించి ఎలాంటి జాబ్స్ కోసమైనా నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. మీకు సంబంధించి బీటెక్, అలాగే ఎంబీఏ, అలాగే డిగ్రీ వాళ్ళకు కూడా ఏమన్నా అవకాశాలు ఉంటే మనకు ఛానల్లో ఖచ్చితంగా పొందుపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వేర్ హౌస్ జాబ్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించి మన ఛానల్లో ఈ వీడియో చేయడం జరిగింది. బ్లింకిట్ అనేది ఒక గ్రాసరీ రిటైల్ వ్యాపార సంస్థ కాబట్టి ఇందులో మీరు జాయిన్ కావాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి friends. Thank you, thank you so much.